ఈ జెకర్యా ఎలిజబెత్ జీవితంలో ఏం జరిగిందంటే ఆలస్యములో అద్భుతము చేశాడు నా దేవుడు.
హల్లెలూయా.
చాలామంది ఈరోజు జరగట్లేదే, రేపు జరగట్లేదే, ఎల్లుండి జరగట్లేదే, కార్యం ఆలస్యం అవుతా ఉంది, ప్రార్థన చేస్తా ఉన్నా కార్యం కనపడట్లేదు, ప్రతిఫలం కనపడట్లేదని మనందరం కూడా అనుకుంటాము. కానీ దేవుడు ఆలస్యం చేసే ప్రతి నిమిషం వెనక, ప్రతి గడియ వెనక, ప్రతి రోజు వెనక, ప్రతి నెల వెనక, ప్రతి సంవత్సరం వెనక గొప్ప ప్రణాళిక దాచిపెట్టబడింది.
హల్లెలూయా.
యెషయా గ్రంథం నలభై అధ్యాయములో ఇదిగో ప్రభు మార్గములు సరళం చేయవాడు ఒకడు రాబోతా ఉన్నాడు. ఆయన ఎవరు ఆత్మ కలిగి ఉన్నాడంట? భూమి మీద మరణము లేకుండా అగ్ని రథముల మీద కొనిపోబడేటటువంటి ఏలియా ఆత్మను కలిగి ఉన్నవాడు. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
అటువంటి అభిషేకం కలిగినటువంటి ఏలియా ఆత్మను కలిగిన వ్యక్తిని వాళ్ళకి కుమారుడుగా దేవుడు అనుగ్రహించాడు.
స్తోత్రం.
స్తోత్రం కలుగునుగా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా రాలేదేంటి మాకు గర్భఫలం, ఇంకా దేవుడు తెరవడేమో. నాకు చాలామంది సేవకులు తెలుసు, వాళ్ళకి పెళ్ళయ్యి పదిహేను సంవత్సరాలు అవుతున్నా, ఇరవై సంవత్సరాలు అవుతున్నా, ఇరవై సంవత్సరాలు అవుతున్నా సేవ చేస్తున్నా వాళ్ళకి పిల్లలు పుట్టలేదు. ఏంటా అని నేను గమనిస్తా ఉన్నా. కొంతమంది విశ్వాసులు కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు, అయ్యా మేము దేవుడు పరిచర్య చేయాలని ఆశ కలిగి ఉన్నాం, మా పిల్లలైనా ఇయ్యాలని అనుకుంటున్నాం, కానీ మాకు ఇంకా గర్భము తెరవబడలేదు, హల్లెలూయా అని వాళ్ళు మాటలు చెప్తా ఉన్నప్పుడు నాకు కనపడతా ఉంటారు.
హల్లెలూయా.
వాళ్ళలో గర్భఫలము లేక హన్నా కనపడతా ఉంటుంది. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
గర్భఫలము లేక హన్నా వస్తే హన్నాలో నుంచి దేవుడు గొప్ప సమూయేలును బయటికి లేవనెత్తాడు. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
నాకు అనిపిస్తా ఉంది, ఎవరైనా గర్భఫలము లేనోళ్ళు కనుక కనపడితే అది శాపమో పాపమో ఏదో అనుకోకుండా వాళ్ళ గర్భములో నుంచి దేవుడు ఒక గొప్ప సేవకులను బయటికి రాణిస్తున్నాడేమో.
హల్లెలూయా.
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 అందుకే మనం ఎలాగ ఉండాలంటే నిరీక్షణ గలవారమై దేవుళ్ళో సంతోషించుతూ ఆనందిస్తూ పట్టుదల కలిగే ప్రార్థన మనము చేయ. ఈ యొక్క జెకర్యా ఎలిజబెత్ కూడా ఎలాగున్నారు అని అంటే దేవుడి మందిరములో అనుదినము, చెప్పండి అనుదినము కూడా దేవుడి యొక్క యాజకత్వాన్ని చేస్తున్నటువంటి ఆ జెకర్యా ఎలిజబెత్కి వృద్ధాప్యం వరకు కూడా గర్భఫలం అందలేదు. ఆలస్యంలో దేవుడు గొప్ప అద్భుతాన్ని చేశాడు. స్తోత్రం కలుగున.
హల్లెలూయా. స్తోత్రం.
ఎలాంటి కొడుకు పుట్టాడు? హల్లెలూయా. సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుంచి తప్పించుకున్నట్టుకు మీకు మారు మనసు కలిగజేసిన వాడు ఎవడు అని చెప్పి అక్కడున్న శాస్త్రులను, పరిసయ్యులను, సద్దూకయ్యులను వాళ్ళని తిడతా ఉంటే వచ్చి యోర్దాన్ నదిలో బాప్తిసం పొందుతా ఉన్నారు. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
వాళ్ళు ఏనాడు దేవుడి మందిరములో నాకు ఎందుకు చేయలేదు అని ప్రశ్నించలేదు. నాలో ఏమన్నా పాపం ఉందని చెప్పి వాళ్ళలో వాళ్ళకి అనుమానం రాలా. మనం అనుకుంటాం కార్యం జరగలేకపోతే వాడేదో చేసిండా, వీడేదో చేసిండా, నేనేదో చేశానా అని మనం అనుకుంటాం. కానీ దేవుడు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనల్ని పరీక్షిస్తాడు. స్తోత్రం కలుగునుగా.
స్తోత్రయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఇద్దరు కూడా జెకర్యా ఎలిజబెత్లు ఏం చేశారు అంటే సంవత్సరాలు గడిచిపోయి మట్టిలో కలిసిపోయే రోజులు దినము వరకు వచ్చినా సరే దేవుడి యందు నిరీక్షణ కలిగి ఉన్నారు. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
మరణం వరకు వాళ్ళు నమ్మకంగా దేవుడి కోసం నిలబడ్డారు కాబట్టి ఆ బాప్తిసం ఇచ్చి యోహాన్ని దేవుడికి ముందుగా వాళ్ళ గర్భాన్ని ఇచ్చాడు. ఇంకొక మాట ఏంటంటే యేసు ప్రభుకే బాప్తిసం ఇచ్చే కృప వాళ్ళ కొడుకుకి ఇచ్చారు. అంత ధన్యత.
అంత కృప ఎవరికి వచ్చింది? వాళ్ళు వృద్ధాప్యం వరకు కూడా ఆలస్యంలో దేవుడి కోసం నిలబడ్డారండి. స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మీకు కూడా ఒక మాట చెప్తా ఉన్నా, ఒకరోజు ఆలస్యం అవుతుందా, రెండు రోజుల, నెల రోజుల, సంవత్సరాల, ఎన్ని సంవత్సరాలైతే అంత కృప దేవుడు నీకు అనుగ్రహించబోతా ఉన్నాడు.
హల్లెలూయా.
చాలామంది అనుకుంటారు ఇక మన వల్ల కాదులే, ఇక జరగదులే అని చెప్పి వదిలిపెడతారులే.
స్తోత్రం.
కానీ వదిలేసేవారిలా కాకుండా మనందరం కూడా పట్టుదల కలిగి ప్రార్థించేవారిలాగా ఉండాలా.
స్తోత్రం హల్లెలూయా.